Audio Jungle.
Welcome to Kaleshwaram TV. Jayashankar Bhupalpally జిల్లా జీజీహెచ్ హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ medical college principal doctor Venkateswarlu, HOD Surender Reddy, doctor Sudhakar, డాక్టర్లు, నర్సింగ్ సూపరింటెండెంట్ గ్రేడ్ ఫస్ట్ ఉమేశ్వరి, వైద్యులు, నర్సింగ్ సిబ్బంది తల్లిపాల విశిష్టతను తల్లులకు తెలియజేశారని, మెరుగైన వైద్య నర్సింగ్ సేవలు అందిస్తున్నామని, శానిటైజేషన్, సెక్యూరిటీ, డాక్టర్ల సిబ్బంది కొరత ఉందని, డాక్టర్లు, నర్సులు, వైద్య సిబ్బంది సక్రమంగా డ్యూటీలు చేస్తున్నారని తెలిపారు. అనంతరం వైద్య సేవలు ఎలా అందుతున్నాయని పేషెంట్లను అడగగా హాస్పిటల్లో ఇంకా మార్పు రావాలని ప్రజలు కోరుతున్నారు.
మన భూపాలపల్లి గవర్నమెంట్ హాస్పిటల్కు మేము అంటే డాక్టర్లు అందరూ దాదాపు 1 ఇయర్ క్రితం ట్రాన్స్ఫర్ అయ్యి నుండి వచ్చేసాము.
ఓకే.
అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు మన ఓపీ కానీ ఐపీ కానీ చాలా మటుకు పెరిగింది అన్ని విభాగాలలో.
ఓకే.
దాదాపు 10 విభాగాలు మనకు ఇక్కడ పనిచేస్తున్నాయి. అందులో ముఖ్యంగా గైనకాలజీ వార్డు అంటే తల్లి ప్రసవము, తర్వాత వాళ్ళ కేరు, తర్వాత గర్భిణీ స్త్రీలకు దాని గురించి వాళ్ళు ఇప్పటికీ దాదాపు వచ్చిన కాంచి చాలా సేవ చేస్తారు. నెలకు దాదాపు 20 నుండి 30 డెలివరీస్ అవుతూ ఉంటాయి. ఆపరేషన్లు కూడా మినిమము 2-3 రోజులు అవుతూ ఉంటాయి.
నెలకు 30?
నెలకు 30 డెలివరీస్.
అంతకుముందు ఎన్ని సార్?
అంతకుముందు కూడా తక్కువనే, అప్పుడు డాక్టర్లు ఎక్కువ లేరు కదా. ఇప్పుడు కూడా జరుగుతున్నాయి ముసలులకు హిస్టరెక్టమీలు కానీ అవన్నీ. కానీ గైనకాలజీ విభాగము చాలా బాగుంది మన దగ్గర.
అవునా?
ఇక్కడ ప్రొఫెసర్లు అందరూ కూడా వచ్చారు. డాక్టర్ కవిత, డాక్టర్ ఇంకో మొన్న అందరూ వచ్చేసారు.
ఓకే.
అసిస్టెంట్ ప్రొఫెసర్, అసోసియేట్ ప్రొఫెసర్ అందరూ ఉన్నారు ఇప్పుడు. ఇక నెక్స్ట్ విభాగం ఏంటంటే సర్జరీ విభాగం. సర్జరీలో ప్రొఫెసర్లు ఉన్నారు, అసోసియేట్లు ఉన్నారు, తర్వాత అసిస్టెంట్ కూడా కొత్త చేర్చుకున్నాం మన కాంట్రాక్ట్ బేసిస్లో. వాళ్ళందరూ సర్జరీ థియేటర్లో బాగా పనిచేస్తున్నారు, ఆపరేషన్లు జరుగుతున్నాయి. ఓపీ కూడా డ్రెస్సింగ్స్ అవి బాగానే జరుగుతున్నాయి.
ఇప్పుడు డాక్టర్స్ కొరత కానీ సిబ్బంది కొరత కానీ ఏమైనా ఉందా సార్?
డాక్టర్లు అంటే కొన్ని విభాగాలలో ఉన్నాయి.
సరే సార్.
మొన్న రిక్రూట్మెంట్లో కొందరు వచ్చేసారు, కానీ కొన్ని విభాగాలలో ఒకటి రెండు మన కొత్త ఎస్ఆర్లు కూడా వచ్చారు. కంప్లీట్ అయిన మన సబ్జెక్ట్ కంప్లీట్ అయిన వాళ్ళు కూడా మన దగ్గరకు వచ్చారు. సో వాళ్ళని తీసుకు కలుపుకొని మనకు విభాగ కొరత మాత్రము ఈ క్లినికల్ సైడ్ మాత్రం కొంచెం తక్కువ ఉంది. కానీ అనాటమీ ఇప్పుడు స్టూడెంట్స్ ఉంటారు కదా కాలేజీలో, ప్రీ క్లినికల్ అంటారు వాళ్ళను, anatomy, physiology, pharmacology, SPM, forensic, just శవాలను కోసేది. అందులో విభాగాలలో ఫిజియాలజీలో, బయోకెమిస్ట్రీలో మొత్తము స్టాఫ్ తక్కువ ఉన్నారు చాలా. అవి కూడా మనం రిక్రూట్మెంట్ చేస్తున్నాం గవర్నమెంట్. ఈ మధ్యలో దాదాపు అయిపోతుంది. ఎస్ఆర్ అందరూ వచ్చి ఎస్ఆర్లు వస్తున్నారు, అసిస్టెంట్ ప్రొఫెసర్ వస్తున్నారు, రిక్రూట్మెంట్ చేసుకుంటున్నాం.
మా మెడిసిన్ విభాగంలో మాత్రం అందరూ బాగానే పనిచేస్తున్నారు.
మాట్లాడు.
ఓపీ బాగా పెరిగింది, ఐపీ బాగా పెరిగింది. మీకు కావాలంటే మీరు ఐసీయూలో చూసుకోవచ్చు, ఐసీయూ వార్డులలో చూసుకోవచ్చు.
ఓకే సార్.
దాదాపు ఒక రోజుకు 50 కేసులు ఉంటాయి. ఐపీలు 60 వరకు ఉన్నాయి.
ఐపీలో. ఓకే.
మనం ఇక్కడ 200 300 బెడ్స్ ఇక్కడ పెట్టుకున్నాం, అందుకని ఆ ఫుల్ ఉంటుంది. తర్వాత పీడియాట్రిక్ అయితే చాలా బాగా చేస్తున్నారు.
అవునా?
పీడియాట్రిక్లో అందరు ప్రొఫెసర్లు వచ్చిండ్రు, తర్వాత అసోసియేట్లు ఉన్నారు, అసిస్టెంట్లు ఉన్నారు. ఈ మధ్య బ్రెస్ట్ ఫీడింగ్ వారోత్సవాలని జరుపుకుంటున్నారు.
ఓకే. అంటే తల్లి పాల వారోత్సవాలా?
బిడ్డకు తల్లి పాలు ఎంత అవసరమో వాళ్ళు బాగా చెప్తున్నారు. అలానే ఈ ఆర్థోపెడిక్ వాళ్ళు కూడా ఏమన్నా ట్రాన్స్పోర్ట్, రోడ్ యాక్సిడెంట్ ఆర్టీఐలు అయితే వాళ్ళు ఆపరేషన్ చేయడం అది బాగానే చేస్తున్నారు. తర్వాత రేడియాలజీ, ముఖ్యంగా మనకు అల్ట్రాసౌండ్ స్కాన్, 3 అల్ట్రాసౌండ్ స్కాన్లు ఉన్నాయి.
ఐస్.
ఒకటేమో తెలంగాణ దాంట్లో ఉన్నది హబ్లో, ఒకటి గైనకాల్ అంటే మన దగ్గర ఉన్నది, ఒకటి రెగ్యులర్గా అలా డివైడ్ చేసి రోజుకు 50 స్కాన్లు మాత్రం చేస్తున్నాం మనం.
ఓకే.
ఒక ప్రొఫెసర్ వచ్చిండు, వాళ్ళ ఒక అసిస్టెంట్ కూడా వచ్చిండు ఇప్పుడు మొన్న రిక్రూట్మెంట్లో.
ఐ సీ. అవునా? ఇప్పుడు మీరు జాయిన్ అయ్యి ఎన్ని రోజులు అవుతున్నది సార్?
యాక్చువల్గా నేను ఎంజిఎంలో ట్రాన్స్ఫర్ అయ్యి 1 ఇయర్ అవుతుంది. ఆ 1 ఇయర్ అయిన తర్వాత జనరల్ మెడిసిన్ ప్రొఫెసర్ అండ్ హెచ్ఓడిగా ఉండేవాడిని.
ఓకే.
లాస్ట్ 1 ఇయర్ ప్రిన్సిపాల్ మీ జిఎంసి మెడికల్ కాలేజీలో ప్రిన్సిపాల్గా ఒక 9th వరకు చేశాను.
ఓకే.
అప్పటి నుండి జనరల్ మెడిసిన్ ప్రొఫెసర్ ఉండి నిన్ననే అంటే 4th నాడు ఇంతకుముందు ఉన్న సూపరింటెండెంట్ గారు ప్రమోషన్ మీద ప్రొఫెసర్గా జగిత్యాలకు వెళ్ళిపోయాడు.
ఆహా!
ఆయన దగ్గర నుంచి నేను ఛార్జ్ తీసుకున్నా, ఇన్ఛార్జ్గా నేను నిన్నట్టుండే చేస్తున్నాను.
ఆహా! I see.
100 పడకల హాస్పిటల్ అనేది దీన్ని ఏబీవీపీ హాస్పిటల్, దాన్ని గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసి దాదాపు 250 బెడ్స్ ఇక్కడ చేశారు, అన్నీ కలిపి.
ఇప్పుడు బెడ్స్.
Okay.
ఏ హాస్పిటల్ అంటారు సార్ దీన్ని?
క్యాజువాలిటీ ఏబీవీపీ హాస్పిటల్ ఇది వైద్య విధాన పరిషత్.
ఏబి అంటే
ఇప్పుడు నర్సంపేట, ఇటు నాగారం అట్లుండే హాస్పిటల్.
ఏబివిపి. ఓహో, ఓకే.
ఇప్పుడు అటాచ్గా సీట్లను పెంచిండ్రు, ప్రొఫెసర్లను పెంచిండ్రు, ఆయనలో బెడ్ స్ట్రెంత్ కూడా పెంచిండ్రు.
Okay sir. OP ఎంత సార్ రోజు?
మనం
ఓపీ ఎంత ఉంటుంది?
దాదాపు 600 వరకు వస్తాము అన్ని విభాగాలు కలిపి.
Okay.
అంటే ఇప్పుడు ఇప్పుడు మహారాష్ట్ర ఇటు నుంచి అంతేనా?
అక్కడ కూడా వాళ్ళు కూడా వస్తారు.
అంటే దాదాపు ఒక్క నిమిషం సార్, మీరు ఎన్ని అంటే
మనం నేను ఇప్పుడున్న స్ట్రెంత్ మెడికల్ వార్డులో 60 మంది, గైనకాల్లో ఒక 50 మంది 60 మంది ఉంటారు.
60 మంది. అచ్చా, సరే సరే.
ఆర్థోపెడిక్లో మనం 40 ఉంటారు. తర్వాత పీడియాట్రిక్లో ఉంటారు
Okay.
ఇంకోటి
ఒక 100 మంది ఉండొచ్చు, పిల్లల తల్లులు వాళ్ళందరూ కలిసి.
ఇది
కదండి, ఓపీలో కొందరు ఉంటారు, మిగతా వాళ్ళందరూ వార్డులలో పనిచేస్తూ ఉంటారు.
అంటే సుమారు సుమారు సుమారు
సుమారు ఒక్కొక్క విభాగంలో నలుగురు నలుగురు వేసుకున్నా కానీ దాదాపు 10 విభాగాలు 40 మంది ఉంటారు.
నాలుగు.
డాక్టర్లు కానీ వైద్య సిబ్బంది కానీ మీ ఆధ్వర్యంలో ఎలా అందిస్తున్నారు సార్ సేవలు?
ఇప్పుడైతే దాదాపు అందరు డాక్టర్లు, ఆల్ ఫ్యాకల్టీస్, 10 10 ఫ్యాకల్టీస్ ఉన్నాయి. అందరు కూడా ప్రతిరోజు మనం 9 గంటల నుండి 2 గంటల వరకు ఉంటారు ఆఫ్టర్ 2 మాత్రము ప్రతి డిపార్ట్మెంట్లో ఒక డాక్టరు డ్యూటీలో ఉంటారు 24 అవర్స్.
డ్యూటీ.
ఆయన మళ్ళీ 9 గంటలకు వెళ్ళిపోతాడు, మిగతా వాళ్ళు వస్తారన్నమాట. వాళ్ళకు భోజనము, వసతి, వాళ్ళ రూమ్ కూడా ఇక్కడ ఉన్నాయి ప్రతి డిపార్ట్మెంట్లో.
ఓకే. నర్సెస్ డ్యూటీ ఎలా ఉంటుంది సార్?
నర్సెస్ కూడా ప్రతి వార్డులో ఒక్కొక్క వార్డుకు నలుగురు ముగ్గురు నలుగురు ఉంటారు ప్రతి వార్డు. అందరు కూడా పేషెంట్ కేర్కి ఎంత అవసరమో అన్ని పని చేస్తూ ఉంటారు వాళ్ళు. ఒక హెడ్ నర్స్ ఉంటారు, తర్వాత వాళ్ళకు సూపరింటెండెంట్లు ఉంటారు. వాళ్ళ సిస్టమ్ కొంచెం అన్ని విభాగాలకు పోవడమే వాళ్ళ సిస్టమ్. వాళ్ళు తప్పకుండా 8 గంటలకే వస్తారు. వాళ్ళ డ్యూటీ ప్రకారం 3 షిఫ్ట్స్ ఉంటాయి. 8 నుండి 2, 2 నుండి 8, 8 మళ్ళీ 8 వరకు తప్పకుండా వాళ్ళు ఇద్దరు ముగ్గురు డ్యూటీలో ఉంటూనే ఉంటారు. ప్రతి వార్డులో ఉంటారు వాళ్ళు.